అనేక పోషకాలతో నిండిన ఈ పండు ప్రతి సీజన్లో దొరుకుతుంది. పసుపు, నారింజ రంగు కలిగిన ఈ మృదువైన ఉష్ణమండల పండు ఎంతో రుచికరమైనది. విటమిన్ సి, పొటాషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉండే ఆ పండు అంటే చాలా మందికి ఇష్టం. అలాంటి పండును తినడం వల్ల కలిగే అనేక ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆరోగ్యానికి మంచి పండ్లు అవసరం. మనం అనేక రకాల పండ్లను సహజంగా తింటూ ఉంటాం. పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని వైద్యులు కూడా పండ్లను ఆహారంగా తీసుకోమని మనకి సూచిస్తూ ఉంటారు. పండ్లల్లో మనకు అవసరమయ్యే ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్తో పాటు ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు కూడా ఉంటాయి. పండ్లను ఆహారంగా తీసుకోవడం వల్ల మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అన్ని పండ్లలా కాకుండా మనకు ప్రతి సీజన్లో ప్రకృతి సిద్ధంగా లభించే రుచికరమైన పండ్లలో బొప్పాయి పండు ఒకటి. ఈ పండును మన దగ్గర పొప్పాయి పండు అని పిలుస్తారు. అంత తీయగా కాకుండా ప్రత్యేకమైన రుచితో ఉండే బొప్పాయి పండును ఇష్టపడని వారుండరు. బొప్పాయి పండులో మనకు అవసరమయ్యే ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్తో పాటు అనేక రకాల పోషకాలు కూడా ఉంటాయి. ఈ పండును మనం ఆహారంగా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందుతామని, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు బొప్పాయి పండు ఔషధంగా పనిచేస్తుందని గ్రామాల్లోని పెద్దలు కూడా చెప్తుంటారు.
పొప్పడి చెట్టు పెట్టిన కాంచెల్లి మంచిగా పండ్లు తింటే పానానికి ఆరోగ్యం. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు తిన్నా పానానికి ఆరోగ్యం. గడ్డలు కడుపులో గడ్డలైనా కరిగిపోతాయి. రక్త కణాలు తక్కువైనా అవి ఎక్కువవుతాయి. అన్నిటికీ ఆరోగ్యం మంచిగా ఉంటారు. అవి తినవాలి. పొప్పడి పండు తింటేనే మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. పొప్పడి పండు మించిన పని ఏమీ లేదు. అంత మంచిగా పొప్పడి పండు అంత మంచి ప్రకృతిగా ఉంటుంది. అంత మంచి పొప్పడి పండు తినవలసింది పెద్దలు కానీ చిన్న పిల్లలు కానీ ఎలాంటివి ఉన్నా తిన్నా కానీ వాళ్ళ పానం ఆరోగ్యంగా ఉంటుంది, మంచి ఫలితం అవుతుంది.
బొప్పాయిని తీసుకోవడం వల్ల ప్లేట్లెట్ కౌంట్ను పెంచడంలో సహాయపడుతుందని, కడుపులో ఎలాంటి గడ్డలున్నా కరిగిపోతాయని అంటుంటారు. ఈ మధ్య కాలంలో అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరుగుతూ ఉండడంతో మంచి పోషక పదార్థాలు కలిగిన ఈ పండును తీసుకోవడం ఎంతో అవసరమని తెలుపుతున్నారు.
పొప్పడి చెట్టు వల్ల, దాని కాయ వల్ల, దాని రసం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ పూర్వకాలం నుంచి కూడా దాని రసం తాగినా, పండు తిన్నా ఆరోగ్యపరంగా చాలా మంచిగా ఉంటుంది.
ఈ పుప్పొడి పండు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పుప్పొడి పండు తింటే మన కడుపులో ఉన్న గడ్డలు కావచ్చు, ఇంకా ఏదైనా రకరకాలుగా ఉన్న వ్యాధులు అసలు కూడా కరిగిపోతాయి. పుప్పొడి పండు వల్ల మనకు రక్త కణాలు తక్కువ ఉంటే కూడా డాక్టర్స్ కూడా చెప్తారు, ఏ హాస్పిటల్ పోయినా పుప్పొడి పండు తినాలి, పుప్పటాకు రసం చేసుకొని జ్యూస్ తాగితే కూడా మన తెల్ల కణాలు రక్త కణాలు పెరుగుతాయని చెప్పి డాక్టర్లు కూడా మనకు చెప్తారు. మనం తింటుంటే కూడా వాళ్ళు చెప్పింది కాక మనం ఇప్పుడు తింటుంటే కూడా మనకే ఏర్పడుతుంది. ఇది తిన్నప్పుడు ఎట్లుంటుంది మన పానం రక్తం కానీ పెరుగుడు కానీ మనం తినక ముందుకు ఎట్లుంటుంది అనేది కూడా మనకే తెలిసిపోతుంది. దీనివల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయి. ఇది ఇట్లాంటి తోటలు పెట్టుకోండి.
మనిషికి ఇంటింటికి ఒకటన్నా ఉంచుకొని తినండి, ఆరోగ్యం హెల్త్ కాపాడుకోండి.
అతిగా కాకుండా మోతాదులో ఈ పండును తింటే మంచి ఫలితాలుంటాయని పెద్దలు చెప్తున్నారు. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు ఔషధంగా పనిచేసే బొప్పాయి పండుకు మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది.